సుందరాయ మంగళాయ మహోజసి సింహశైల నివాసాయ శ్రీ నృసింహాయ మంగళం శ్రీ శ్రీష్ వరాహలక్ష్మి సింహస్వామి వారి సన్నిధానంలో పుష్య బహుళ త్రయోదశి గురువారం ఉత్తరాషాఢ నక్షత్రం ఫిబ్రవరి ఎనిమిదవ తారీఖు యథార్థిగా నాలుగు గంటల నుంచి నాలుగున్నర గంటల వరకు సుప్రభాత సేవ సుప్రభాత సేవలో భాగస్వాములు కాగోరు వారు దాని తగిన సూచర్ంచి పరిమిత సంఖ్యలో సంప్రదాయ వ్యస్తారంతో భాగస్వాములు కావచ్చు నాలుగున్నర గంటల నుంచి ఆరున్నర గంటల వరకు ప్రాతర ఆరాధన ప్రాతర ఆరాధనల్లో భాగస్వాములు కాగోరు వారు దానికి లేని సృష్టి నుంచి సంప్రదాయ వస్తధారణతో మరి సంఖ్యలో భాగస్వాములు కావచ్చు నాలుగున్నర గంటల నుంచి ఆరున్నర గంటల వరకు జరిగేటువంటి ప్రాతర భాగంగా నిత్యవేద పారాయణం ఉపనిషత్ పారాయణం నిజ సేవాకాలం అనంతరం ధూపసేవ ధూపసేవా సమయంలో చతుర్వేద పారాయణం శ్రీరామాయణం భారతం భాగవతం విష్ణుపురాణం క్షేత్రమహామం రాహపురాణం శ్రీభాష్యం భగవద్గషయం మొదలైన గ్రంగాలన్నీ పారాయణం చేయడానికి ఉప్రమిస్తార అనంతరం బాలభోగ నివేదనం అయిన తర్వాత నిత్యభోగం బలిహరణం అయిన తర్వాత మంగళాశాస్త్రం చేతమరగోష్ఠి తీర్థ వినియోగం అయిన తర్వాత చుట్టు సన్నిధుల్లో మంగళాశాస్త్రం పూర్తి చేసుకున్న తర్వాత సుమారు ఆరున్నర గంటల నుంచి సర్వదర్శనం ఆరంభమవుతుంది ఏడున్నర గంటలకు గురువార ప్రయుక్తంగా స్వర్ణ పుష్పార్చనం ఎనిమిదిన్నర గంటలకు ఆర్జిత కరుడు సేవ తొమ్మిదిన్నర గంటలకు ఆర్జిత నిత్య కళ్యాణం అవుతాయి ఆయా సేవల్లో భాగస్వాములు కా గురువార ఆయా సేవలు ఇతర దర్శనం చేయించి ప్రకటి సంఖ్యలో సంప్రదాయ వస్త్ర భాగస్వాములు కావాలి పదకొండున్నర గంటల నుంచి పన్నెండు గంటల వరకు మహా నివేదన రాజభోగన్ నివేదనం ఈ సమయంలో భక్తుల యొక్క దర్శనములు నిరుమల చేయడం జరుగుతుంది గురువార ప్రయుక్తమైనటువంటి ఆస్థానం సేవ కారణం సమయంలో ఉంటుంది పన్నెండు గంటల నుంచి రెండున్నర గంటల వరకు సర్వదర్శనం రెండున్నర గంటల నుంచి మూడు గంటల వరకు మధ్యాహ్న విరామం ఈ సమయంలో భక్తుల యొక్క దర్శనం నిలుపుదలు చేయడం జరుగుతుంది మధ్యాహ్నం మూడు గంటల నుంచి రాత్రి ఏడు గంటల వరకు సర్వదర్శనం రాత్రి ఏడు గంటల నుంచి ఎనిమిదిన్నర గంటల వరకు రాత్రి ఆరాధనం రాత్రి ఆరాధనలో భాగస్వాములు కాగోరు వారు దానికి తగిన చెల్లించి పరిమిత సంఖ్యలో సంప్రదాయ సహారంతో భాగస్వాములు కావచ్చు ఎనిమిదిన్నర గంటల నుంచి తొమ్మిది గంటల వరకు సర్వదర్శనం తొమ్మిది గంటలకు ఏకాంత సేవ కవాట బంధనంతో ఈనాటి కార్యక్రమం సుసంపన్నమవుతుంది